పిల్లల్లో ఇప్పుడు వచ్చే థర్డ్ వేవ్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుందని అందరి అభిప్రాయం. సో మీరేమంటారు?
ముఖ్యంగా మనకు థర్డ్ వేవ్ అనేది అంటున్నారు, కానీ నా అభిప్రాయంలో థర్డ్ వేవ్ రాకపోవచ్చు. అంటే రాదని గట్టిగా చెప్పలేకపోయినా జాగ్రత్తలు కనుక తీసుకుంటే రాకపోవచ్చు. ఎందుకంటే మనకు డెల్టా వేవ్ తోటి అనుకోకుండా within two two and half మంత్స్లో మార్చ్ మిడిల్ నుంచి మే మిడిల్ వరకు వెరీ తక్కువ టైంలో ఎక్కువ తీవ్రత చూసి చాలామంది చనిపోయారు. చనిపోవటమే కాదు, హాస్పిటల్లో బెడ్స్ దొరకలేదు, ఆక్సిజన్ దొరకలేదు, ఈవెన్ శ్మశానంలో కూడా స్థలం దొరకలేదు. కానీ అది ఎందుకు వచ్చిందంటే అప్పుడు వ్యాక్సినేషన్ గురించి అవగాహన లేదు. ఎంత చెప్పినా కూడా ప్రజలలో వ్యాక్సినేషన్ తీసుకోలేదు. వ్యాక్సినేషన్ ఎప్పుడైతే మనకు జనవరి ట్వంటీ సిక్స్త్ స్టార్ట్ అయిందో అది educated doctors, first line people, police people, hospital people, ఎవరైతే ప్రజలలో ఎక్కువ ఉంటారో ఎంసీహెచ్ పీపుల్ వాళ్ళు తీసుకున్నారు. ఆ తర్వాత ఎబో సిక్స్టీ ఇయర్స్, ఆ తర్వాత forty years, forty five years అని చెప్పి స్లోగా ఏజ్ని తగ్గించుకుంటూ వచ్చారు. అయితే అప్పటికి కూడా అవగాహన లేదు. ఈ సెకండ్ వేవ్లో చనిపోయిన వారు ఎక్కువ మంది వ్యాక్సినేషన్ తీసుకున్న వాళ్ళు, ఎక్కువ మంది తొంభై శాతం పైగా ఎవరైతే వ్యాక్సినేషన్ తీసుకోలేదో ఒక ten to twenty percent first dose తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు అందులో. ఈవెన్ మా హాస్పిటల్లో వ్యాక్సినేషన్ ఉన్నప్పుడు మా చార్టెడ్ అకౌంటెంట్ ఆయన వన్ రోజు నేను ఇచ్చిన ఇచ్చిన మూడు వారాలకే సిక్ అయ్యిండు, ఏప్రిల్లో చనిపోయిండు. అయితే వ్యాక్సినేషన్ కూడా టూ డోసెస్ తీసుకున్నాక ఆఫ్టర్ ఫోర్టీన్ డేస్ ఇమ్యూనిటీ వస్తుంది అంటారు, ఆఫ్టర్ ప్రొటెక్షన్ వస్తుంది అంటారు. కాబట్టి ఇప్పుడు నిన్నటి వరకు మన దేశంలో నూట పదిహేడు కోట్ల మందికి వ్యాక్సినేషన్ ఇచ్చారు. దాంట్లో ఇప్పటికి కూడా డెబ్బై ఏడు కోట్లు మొదటి డోసు వాళ్ళు ఉన్నారు, నలభై కోట్ల ప్లస్ టూ డోసెస్ వాళ్ళు ఉన్నారు. అయితే మళ్ళీ కనుక ఈ infection third wave or delta కాకుండా ఏవై అనేదో మ్యుటేషన్ చేంజ్ అయ్యి వస్తే కూడా ఈ మొదటి నలభై కోట్ల మందికి మాత్రమే ప్రొటెక్టెడ్ ఉన్నారు, ఈ డెబ్బై ఏడు కోట్లు ప్రొటెక్టెడ్ లేరు. అయితే వీళ్ళకి రెండో డోసు కావాలి. అయితే ప్రభుత్వం చెప్పేది ఎంత చెప్పినా మనలో అవగాహన రావాలి. అవగాహన అంటే ఎస్ఎంఎస్, సోషల్ డిస్టెన్స్, ఆరు గజాల దూరము, ఎం అంటే మాస్క్, ఎస్ఎంఎస్ అంటే ఎం అంటే మాస్క్, ఎస్ అంటే శానిటైజేషన్. ఈ శుభ్రత కనుక పాటించి భయంగా ఉంటే మూడో వేవ్ అనేది రాదు. ఇంకొకటి ఏమంటే పిల్లలకు అనే పదము మనకు వ్యాక్సినేషన్ కూడా ఇప్పుడు అమెరికా, యూకేలో ఈవెన్ ఫైవ్ ఇయర్స్ అబోవ్ వాళ్ళందరూ కూడా వ్యాక్సినేషన్ స్టార్ట్ చేసిండ్రు. అయితే మన దేశంలో లెస్ దాన్ ఎయిటీన్ అంటే ఇంకా మోడిఫై చేయలేదు. ట్వెల్వ్ ఇయర్స్ అబోనా, టూ ఇయర్స్ అబోనా, ఫైవ్ ఇయర్స్ అబోనా అనేది ఇంకా మనకు మోడిఫై చేయలేదు. ఒక్కొక్క వ్యాక్సినేషన్ సెంటర్ ఒకటి ఇంట్రానేసల్ అని, ఒకటి సబ్క్యూటేనియస్ అని, ఒకటి ఇంట్రామస్కులర్ అని ఇంజెక్షన్స్ వ్యాక్సినేషన్స్ అంటున్నారు. ఇప్పటికే స్టార్ట్ కావాలి, అయినప్పటికీ కూడా బహుశా ఇంకా రెండు మూడు నెలలు లేక మార్చి లోపల అని అనుకుంటున్నారు. అప్పటి వరకు పిల్లలకు ప్రొటెక్షన్ వస్తుంది. అయితే మొన్నటి వరకు స్కూల్స్ లేవు. స్కూల్స్ లేనందుకు పిల్లలు ప్రొటెక్టెడ్ ఉన్నారు. ఎందుకు? పెద్దవాళ్ళకి ఎవరికి వచ్చినా పెద్దవాళ్ళకి వాళ్ళు కూడా వ్యాక్సినేషన్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఇమ్యూనిటీ వచ్చింది, వాళ్ళకు అవగాహన ఉంది, పిల్లలకు కూడా రాలేదు. ఇంకొక ఈ ఈ వ్యాధి ప్రత్యేకత ఏంటంటే పిల్లలకు చాలా మైల్డ్ are asymptomatic. అంటే అసలు వ్యాధి ఉన్నట్టు కూడా కొందరు తెలియదు, వ్యాధి ఉన్నా కూడా లక్షణాలు వచ్చిపోతాయి. ఎవరికో ఒకరికి టెన్ పర్సెంట్ మాత్రం తీవ్రతను చూపించింది. కాబట్టి ఇప్పుడు స్కూల్స్ ఓపెన్ అయినాయి. ఈవెన్ ఇప్పుడు స్కూల్స్ ఓపెన్ అయినాక కూడా పిల్లలకు వచ్చినా కూడా ప్రమాదాన్ని చూపించట్లేదు. ఎందుకంటే వాళ్ళలో ఉన్న రోగనిరోధక శక్తి కానీ, వాళ్ళు తీసుకుంటున్న vaccinations, flu, pneumococcal, M M R, measles, mumps, rubella అలాంటి వ్యాక్సినేషన్స్ కానీ, లేక tuberculosis, T B vaccine, whatever it may be, వాళ్ళకున్న ఇమ్యూనిటీలో మనకు హాస్పిటల్ అడ్మిట్ అయినవి తక్కువ, అడ్మిషన్లు అయినా కూడా ప్రమాదానికి గురైన వాళ్ళు చాలా చాలా తక్కువ. కాబట్టి థర్డ్ వేవ్ అనేది వస్తే జనవరిలో రావచ్చు అని అనుకుంటున్నారు. అలాగని హండ్రెడ్ పర్సెంట్ అయితే వస్తుందని నేను అనుకోవట్లేదు. కేవలం ప్రజల అవగాహన, ప్రజల మీదనే ఆధారపడుతుంటారు. అంటే వాళ్ళు కనుక జాగ్రత్తలు కనుక తీసుకొని ఈ సెకండ్ డోస్ వ్యాక్సినేషన్ కనుక తొందరగా తీసుకుంటే దాదాపు పిల్లలకు వ్యాక్సినేషన్ మార్చులు వస్తుంది. కాబట్టి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ అడల్ట్ ప్రొటెక్ట్ అయితే పిల్లలకు రాదు. కాబట్టి పిల్లలకు వచ్చినా ప్రమాద స్థితిలో లేరు. కాబట్టి థర్డ్ వేవ్ అనేది మనం ఊహించుకోవటము, భయంగా ఉండటము, జాగ్రత్తలు ఉంటే థర్డ్ వేవ్ రాదు. అలాగని హండ్రెడ్ పర్సెంట్ మనం రూల్ అవుట్ చేయలేము, but chances of third wave is very less. అది.